అందరికీ నమస్కారం. మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. నామవరం చెందినటువంటి రామ్ ప్రసాద్ గారు, వీరమణి మేడం గారుల కుమారులు సిద్ధు బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చక్కని స్నాక్స్, గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది. సిద్ధు, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడి నీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ సిద్ధుకి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? అదేవిధంగా వారి యొక్క సిస్టర్ అయినటువంటి సత్య బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు. సత్య కూడా హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఇంకా ఈ యొక్క ఇరువురి యొక్క జన్మదినాలు పురస్కరించుకుని వారి కుటుంబ సభ్యులు ఎంతో ప్రయాసతో పిల్లలకు ఎంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు. వారు రాంప్రసాద్ సారు, అదేవిధంగా వీరమణి మేడం గారు, అదేవిధంగా వారికి ఇద్దరు పిల్లలు చక్కగా వారికి గర్భఫలం దేవుడు అనుగ్రహించారు. భారతి, సిద్ధు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు మన కరతాళ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you, madam. Thank you, sir.
మరొకసారి తెలియచేద్దామా?
Thank you, madam. Thank you, sir.
వీరి కోసం చిన్న ప్రార్థన.
పరుగు తీయు వయసులివి, పసిమదిలో కసిముదిరి, చేరువైన గెలుపులివి, జగడములో ఎగసిపడే తీపి తీపి అలకలివి, ప్రాయం పలికే కొంటె రాగమై, కాలం ఒడిలో జంట తాళమై, వెండి పూల వెన్నెలలో బతుకు సాగని. ఓ జాబిలి, విన్నావా పాటని? నీ నీడలో కలకాలం సాగని. ఈ అల్లరే మా ఎదకు పండగని, ఈ నవ్వులే మాకు తొలి పున్నమని, చిన్నారి జీవితాలే చిందులే.